రాష్ట్రంలో అభివృద్ధి ప్రాజెక్టులకు భూములిచ్చేవారికి మార్కెట్ రేట్లను మూడు రెట్లు పెంచి అధిక పరిహారం అందేలా చర్యలు చేపట్టామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. పదేళ్లలో వివిధ ప్రాజెక్టులకు భూములు సేకరించిన బీఆర్ఎస్ ప్రస్తుతం అడ్డుకునేందుకు యత్నిస్తోందన్నారు. అధికారులపై దాడి ఘటనలో చేసిన కుట్రకు K.T.R జైలుకు వెళ్లడం ఖాయమన్నారు. రంగనాయక సాగర్లో హరీశ్ రావు ఫామ్ హౌస్ భూమి లెక్కలు తీస్తున్నామన్నారు. కొండపోచమ్మ సాగర్ నుంచి కేసీఆర్ వ్యవసాయ క్షేత్రానికి సాగునీటి కాలువ వెళ్లడంపై నిజ నిర్ధారణ కమిటీకి సిద్ధమా అని రేవంత్ సవాల్ విసిరారు.
రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించారు. మంత్రులతో కలిసి రాజన్నను దర్శించుకున్న సీఎం ధ్వజస్తంభం వద్ద కోడెమొక్కులు చెల్లించుకున్నారు. ఆరు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవం చేశారు. రెండు వందల ముప్పై ఆరు కోట్లతో మిడ్మానేరు భూ నిర్వాసితులకు నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం, అరవై ఆరు కోట్లతో ప్రభుత్వ వైద్య కళాశాల పాస్టర్ బ్లాక్ నిర్మాణం, యాభై కోట్లతో వేములవాడలో నూలు డిపో నిర్మాణం సహా పలు అభివృద్ధి పనులకు రేవంత్ శ్రీకారం చుట్టారు. అనంతరం గుడిచెరువులో నిర్వహించిన ప్రజాపాలన ప్రజా విజయోత్సవ సభకు హాజరైన సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగించారు. పదేళ్లలో ఇరవై లక్షల కోట్లకు పైగా బడ్జెట్ను ఖర్చు చేసిన కేసీఆర్ వంద కోట్లతో వేములవాడను, ఆలయాన్ని అభివృద్ధి చేయలేదన్నారు. బీఆర్ఎస్ సర్కార్, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరిగిన రైతు రుణమాఫీ, ఉద్యోగాల భర్తీపై కేసీఆర్ అసెంబ్లీలో చర్చకు రావాలని రేవంత్ రెడ్డి సవాలు విసిరారు.
పదేళ్ళు ప్రభుత్వం నడిపినాడు, పది నెలలు కాకముందే నువ్వు దిగిపో నువ్వు దిగిపో మేము కూర్చుంటామంటారు. పదేళ్ళు కూర్చున్నారు కదా, ఏం ఎలుగబెట్టిర్రు? ఎలుగబెడితే ఏం ఎలుగబెట్టిర్రు చెప్పండి. ఇరవై ఐదు రోజుల్లో మనము రెండు లక్షల రూపాయల మేరకు రైతులకు చేసిన రుణమాఫీని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు మూడు సార్లు రైతు రుణమాఫీలో రెండు సార్లు చంద్రశేఖరరావు చేస్తే ఒక్కసారి ఈ వేదిక మీద ఉన్న మా మిత్రులందరూ చేసిర్రు. లెక్కలు తీద్దాం, వాస్తవాలు మాట్లాడదాం. చంద్రశేఖరరావు గారు మీరు అసెంబ్లీకి రాండి. నీకు ధైర్యం ఉంటే, నిజాన్ని ఎదుర్కొనే చిత్తశుద్ధి నీకుంటే రా అసెంబ్లీలకు. మా వ్యవసాయ శాఖ మంత్రి ఈ రోజు నీకు లెక్కలు చెప్తాడు, ఏమన్నా తక్కువ పడితే మిగతా సంగతి నేను చూసుకుంటా. పది నెలల్లో నేను యాభై వేల ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలను, పదేళ్లలో నువ్వు ఎన్ని ఇచ్చినవో లెక్క కట్టు, తలకాయ లెక్క పెడదాం. యాభై వేలకు ఒక్క తలకాయ తక్కువ ఎల్పీ స్టేడియంలో అందరిని పిలుస్తా, యాభైకి తక్కువ ఉంటే అక్కడ నేను క్షమాపణ చెప్తా.
రంగనాయక సాగర్లో హరీష్ రావు ఫామ్ హౌస్ భూమి లెక్కలు తీస్తున్నామన్న రేవంత్, కేసీఆర్ వ్యవసాయ క్షేత్రానికి నీళ్లిచ్చేందుకు కొండపోచమ్మ సాగర్ నిర్మించారని తెలిపారు.
కాళేశ్వరం నుంచి సుక్క నీళ్లు లిఫ్ట్ చేయకుండా ఆనాడు కాంగ్రెస్ పార్టీ కట్టిన శ్రీరామ్ సాగర్ కావచ్చు, లేకపోతే శ్రీపాద ఎల్లంపల్లి కావచ్చు, కల్వకుర్తి, భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగర్, శ్రీశైలం, నాగార్జున సాగర్ తెలంగాణ ప్రాజెక్టులు కడితే ఈరోజు ఒక కోటి యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు ఈరోజు తెలంగాణలో వండినాయి. ఇప్పటి వరకు చంద్రశేఖరరావు గారి పదేండ్లల్లా ఒక లక్ష ఎనభై మూడు వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద పెట్టిండు. నేను సూటిగా అడుగుతున్నా, ఏ ప్రాజెక్ట్ అయినా నువ్వు పూర్తి చేసినవా? ఏ ఒక్క ప్రాజెక్ట్ అయినా తెలంగాణ ప్రజలకు అంకితం చేసినవా? రంగనాయక సాగర్ సిద్దిపేట దగ్గర ప్రాజెక్టు కోసం సేకరించిన భూములు ప్రాజెక్టుల నుంచి తొలగించి హరీష్ రావు ఫామ్ హౌస్ కట్టుకున్నాడు. దానికి లెక్క చెప్పాల్సింది హరీష్ రావు గారు. ఏం చింత చేయకు, లెక్కలు తీస్తున్నా, నీ లెక్క చెప్తా. కొండ పోచమ్మ ప్రాజెక్టు కట్టిందే కేసీఆర్ ఫామ్ హౌస్కు కాలువలు తీసుకెళ్ళడానికి. ఇవాళ నిజ నిర్ధారణ కమిటీ వేసుకుందాం, కొండ పోచమ్మ ప్రాజెక్టుకు పోదాం. కొండ పోచమ్మ నుంచి డైరెక్ట్గా కేసీఆర్ ఫామ్ హౌస్ వందల ఎకరాలకు కాలువ డైరెక్ట్ ఆయన ఫామ్ హౌస్లోకి వెళ్ళి తీసుకుపోయాడు.
అభివృద్ధి కార్యక్రమాల కోసం చేపడుతున్న భూసేకరణపై బీఆర్ఎస్ కుట్రలు చేస్తోందని మండిపడ్డారు. వికారాబాద్ జిల్లాలో అధికారులపై దాడి ఘటనలో జరిగిన కుట్రలో కేటీఆర్ జైలుకెళ్లడం ఖాయమన్నారు.
నేను అడుగుతున్న చంద్రశేఖరరావు గారిని, నీ కొడుకు నీ అల్లుడు భాష మాట్లాడే భాషను మీరు సమర్థిస్తున్నారా? భూసేకరణ చెయ్యొద్దా? తెలంగాణ రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టొద్దా? పదేళ్ళు ప్రభుత్వం నడిపిన మీరు భూసేకరణ చేయలేదా? ఇవాళ ఒక కొడంగల్లో నేను భూసేకరణ వెయ్యి ఎకరాలు చేస్తే మీ కడుపు మంట ఏంది, మీ దుఃఖం ఏంది, మీ బాధ ఏంది అని నేను అడుగుతున్నా. ఇదా న్యాయం? ఇదా ప్రభుత్వాన్ని నడిపినోడు మాట్లాడేది? ఈ విధానం ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందా? నా నియోజకవర్గం మీద ఎందుకు కక్ష కట్టినామని నేను అడుగుతున్నా. నేనేమో లక్ష ఎకరాలు సేకరించలే, నాలుగు గ్రామాలలో కలిసి పదకొండు వందల ఎకరాలు నేను భూమి తీసుకుందామన్నది. ఇదో ప్రపంచ సమస్య అయింది. ఇంకా నేను ఢిల్లీ అయిపోయింది, ఇప్పుడు చంద్రమండలం పోతాడంట ఆయన. చంద్రమండలం పోయి ఆడ కూడా ఫిర్యాదు చేస్తాడంట. నువ్వు ఆడ తిరిగి వచ్చినా కుట్ర చేసినందుకు మాత్రం ఊస లెక్క పెడతావు కేటీఆర్, నువ్వు అది గుర్తు పెట్టుకో. చూస్తూనే ఎంత గుర్తవో ఎగరని అని. ఉయ్యాల ఎంత ఊగినా అక్కడనే వచ్చి ఆగాలి, తెలుసు కదా. ఉర్రిగా అటు ఊగొచ్చు, ఉర్రిగా ఇటు ఊగొచ్చు. ఉయ్యాల ఆగాల్సి వచ్చినప్పుడు మధ్యలోనే ఆగుతుంది. ఏడ కురుకుతాడు, ఎంత దూరం ఉరుకుతాడు? ఉరకని అని చూస్తున్నా, ఉరుకులాట ఏందో చూద్దాం కేటీఆర్ దాని.
అభివృద్ధి ప్రాజెక్టుల్లో భూములు కోల్పోయే నిర్వాసితులకు న్యాయం చేసేలా చర్యలు చేపట్టామని సీఎం తెలిపారు. భూసేకరణ చట్టాన్ని సవరించి మార్కెట్ రేట్లను మూడు రెట్లు పెంచి అధిక పరిహారం ఇస్తామని హామీ ఇచ్చారు.
నేను అడుగుతున్న ఈ వేదిక మీద నుంచి తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని, ఎవరో ఒకరు భూమి కోల్పోవాల్సిందే, అభివృద్ధి జరగాలంటే భూసేకరణ జరగాల్సిందే, భూసేకరణ జరిగితే ఎవరో ఒకరు భూమి కోల్పోవాల్సిందే. ఎవరు ఇష్టంగా భూమి ఇవ్వరు. కానీ బాధలో ఉన్న రైతుకు నష్టపరిహారం అత్యధికంగా ఇయ్యడం ద్వారా ఆ రైతును మనము ఆదుకోవాలి.
ఇవాళ ఎక్కడైతే భూసేకరణ జరుగుతుందో భూసేకరణ చట్ట ప్రకారం వాళ్ళకి ఎక్కువ ఇయ్యలేకపోతున్నాం. నేను చీఫ్ సెక్రటరీ కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చిన, ఆ ప్రాంతాలలో భూముల విలువ మూడంతలు పెంచండి, అప్పుడు వాళ్ళ భూమికి ఊర్లో పది లక్షలు ఇస్తే మనం ముప్పై లక్షలు నష్టపరిహారం ఇస్తే ఆ రైతు సంతోషంగా ముందుకొచ్చి భూమి ఇస్తాడు. శాశ్వత అభివృద్ధి కోసం రాష్ట్ర పునర్నిర్మాణంలో త్యాగం చేస్తున్న భూ యజమానులను, వాళ్ళు దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల వాళ్ళు ఉంటారు, చిన్న చిన్న భూములు ఉంటాయి, కుటుంబంలో ఐదారు మంది ఉంటారు. వాడు అసూటనో ఇసూటనో పోయి భూమి కొనుక్కోవాలంటే నష్టపరిహారం అత్యధికంగా ఇవ్వాలని చట్టాన్ని సవరించమని ఇవాళ నేను ఆదేశాలు ఇచ్చిన.
రానున్న పదేళ్లలో దేశంలోని ప్రతి రాష్ట్రం అనుకరించేలా తెలంగాణను అభివృద్ధి చేస్తామని ముఖ్యమంత్రి ప్రకటించారు.